ఇప్పుడు తెలుసుకుందాం. భేతాళ కథలను రచించింది గుణాఢ్యుడు. ఈ ప్రథమొత్తం ఉజ్జయినీ రాజ్యంలో జరిగినట్టు గుణాఢ్యుడి సంకలనం ప్రకారం తెలుస్తోంది. ఉజ్జయినీ సామ్రాజ్య పాలకుడు విక్రమార్కుడు ప్రజలను కంటికి లప్పలా కాపాడుకుని పరిపాలించేవాడు. తన పరిపాలనా దక్షతతో కాళీమాతను ప్రసన్నం చేసుకుంటాడు విక్రమార్కుడు. విక్రమార్కుడు వంటి భూపాలుడు చిరకాలం ధరిత్రిను కాలించాలని వెయ్యి సంవత్సరాల పాటు పాలించే వరాన్ని అనుగ్రహిస్తుంది ఆమె. విక్రమార్కుని మంత్రి భట్టి. ఇతడు విక్రమార్కుడి సోదరుడు కూడా. భట్టి తెలివితేటలతో రాజుగా విక్రముడి ఆయుష్షును రెండువేల సంవత్సరాలకు పెంచుతాడు. ఉజ్జయినికి కొంత దూరంలో ఒక సన్యాసి ఘోర తపస్సు చేస్తుంటాడు. కఠోర దీక్షతో అతడు దేవీ అనుగ్రహాన్ని సంపాదిస్తాడు. లోకంలోని రాజులంతా తనకు సామంతులవ్వాలనేది అతని కోరిక. సావు లేకుండా తలచిందల్లా జరిగేటట్లుగా చూడమని ఆమెను కోరుతాడు. కాళికామాత అతని దురాశను మన్నిస్తూ భూత ప్రేతాదులకు అధిపతి అయిన భేతాళుణ్ణి వశం చేసుకుంటే నీ కోరిక తీరుతుందని చెబుతుంది. భేతాళుని వశం చేసుకోవడానికి వంద మంది రాజకుమారులను యజ్ఞంలో బలి ఇచ్చి తనకు సంతుష్టి కలిగించమంటుంది. వారిలో వందవాడు బహుపరాక్రమంతుడై ఉండాలని కాళిక చెబుతోంది. ఆ సన్యాసి హోమం ప్రారంభించి మాయమాటలతో రాజకుమారులను భద్రకాళి ఆలయానికి తీసుకువచ్చి బలిస్తూ ఉంటాడు. అలా తొంభై తొమ్మిది మంది పూర్తవుతారు. వందవాడి అన్వేషణలో ఉన్న సన్యాసికి విక్రమార్కుడి గురించి తెలుస్తోంది. విక్రమార్కుడి గురించి తెలుసుకున్న మాంత్రికుడు ఉజ్జయినికి మకాం మారుస్తాడు. దేశ సౌభాగ్యం కోసం తాను యాగం చేస్తున్నానని, దానికి ఒక వీరుడి సహాయం అవసరమని, తమ నుంచి ఆ సాయం ఆశిస్తున్నానని విక్రమార్కుణ్ణి కోరుతాడు. సన్యాసికి అభయమిస్తాడు విక్రమార్కుడు. తన యాగం పూర్తవ్వాలంటే భూత ప్రేతాలకు నిలయమై ఆ మర్రి చెట్టుపై శవాకారంలో ఉన్న భేతాళుణ్ణి హోమం వద్దకు తీసుకురావాలని సన్యాసి కోరుతాడు. దీనికి విక్రమార్కుడు సమ్మతిస్తాడు. భేతాళుని తీసుకెళ్లటానికి వచ్చిన విక్రమార్కుని చూసి మర్రి చుట్టూ ఉన్న భూతప్రేతాలన్నీ యుద్ధం మొదలుపెడతాయి. వాటి నుంచి ఎంత పోరాటం ఎదురైనా పట్టు వదలకుండా చెట్టుపై ఉన్న భేతాళుణ్ణి భుజాన వేసుకుంటాడు. ఇప్పుడు భేతాళుడి కథ తెలుసుకుందాం. శాపవశాత్తు భేతాళుడు శవరూపంలో మర్రి చెట్టుపై ఉండిపోతాడు. ఇతడు పూర్వజన్మలో తపస్సంపన్నుడైన బ్రాహ్మణుడు. కైలాసంలో మహాశివుణ్ణి పార్వతీదేవి ఒక కోరిక కోరుతుందట. తనకు కథలు చెప్పమని, అవి ఇంతవరకు ఎవరికీ తెలియనివి, ఎవరికీ ఎవరూ చెప్పుకోనివి అయి ఉండాలని పార్వతీదేవి తన నాథుణ్ణి కోరుతుంది. తన సఖి కోరిక మేరకు అద్భుతమైన కొన్ని కథలను చెబుతాడు మహాశివుడు. పార్వతీ పరమేశ్వరుల ఈ సంవాదాన్ని చాటుగా వింటాడు ఆ బ్రాహ్మణుడు. ఎంతో ఉత్కంఠను కలిగించే ఆ అద్భుతమైన కథలను విన్న బ్రాహ్మణుడు తీవ్ర ఉద్వేగానికి గురవుతాడు. ఆ కథలను తన మనసులోనే దాచుకోలేక వెంటనే తన భార్యకు చెప్పేస్తాడు.
ఎవరికీ చెప్పకు అనే షరతు కూడా పెడతాడు. అయితే ఆమె బ్రాహ్మణుడి వలె తానలేక తన తోటి మహిళలందరికీ చెప్పేస్తుంది. వారి నుంచి అనేకమందిలో ఈ కథలకు ప్రాచుర్యం వస్తుంది. ఆ తర్వాత ఆ నోట ఈ నోటా పడిన ఈ కథలు చివరకు పార్వతీదేవి చెవిన పడతాయి. పరమశివుడిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తుందామె. భూలోకంలో ప్రాచుర్యం పొందిన కథలను తనకు చెప్పి అవమానించావని శివుణ్ణి నిందిస్తుంది. ఎక్కడ పొరపాటు జరిగిందో సమీక్షించిన శివుడు బ్రాహ్మణుడి వృత్తాంతాన్ని గ్రహిస్తాడు. తమ ఏకాంత సంవాదాన్ని విన్నాడనే కోపంతో విన్న కథలను ఒక మేధావికి చెప్పి చిక్కు ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకునే వరకు భేతాళుడిగా ఉండిపోమని శపిస్తాడు. అలా బ్రాహ్మణుడు భేతాళుడిగా మారి విక్రమార్కుడి కోసం ఎదురుచూస్తుంటాడు. తనను గుహలోని మాంత్రికుడు వద్దకు తీసుకెళ్లటానికి విక్రమార్కుడు భుజం మీద వేసుకున్నగానే, రాజా, నీకు శ్రమ తెలియకుండా ఒక కథ చెబుతాను, ఆలకించి నా సందేహాన్ని నివారించు. నీకు తెలియకపోతే సమాధానమివ్వనక్కర్లేదు, కాని తెలిసి సమాధానమియ్యకపోతే నీ తల పగిలి నూరు వక్కలవుతుంది అనే హెచ్చరికతో కథలు వదిలిపెడతాడు. ఇక్కడ మరో షరతుంది. మాంత్రికుడి కోరిక మేరకు భేతాళుణ్ణి భుజాన వేసుకున్నాక విక్రమార్కుడు మౌనంగా ఉంటేనే ఆ శవాన్ని గుహ వద్దకు చేర్చగలడు. అయితే భేతాళుడు అడిగే ప్రతి చిక్కు ప్రశ్నకు విక్రమార్కుడు సమాధానం చెప్పగలడు. దీంతో నోరు తెరవక తప్పదు. దీన్నే అవకాశంగా తీసుకున్న భేతాళుడు తనకు శాపంగా ఉన్న కథలన్నింటినీ విక్రమార్కుడికి చెప్పేస్తాడు. అంతేకాక మాంత్రికుడు నిజస్వరూపం తెలిసింది భేతాళుడికి మాత్రమే. ఈ భేతాళ కథలు మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయడనరు. ధన్యవాదాలు.
Achu Kids Channel, please share, like, subscribe.